కేంద్ర ఇంటెలిజెన్స్ ఈ పదం చాలా చాలా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్లో, చాలా టఫ్ టైమ్స్లో వినిపించాల్సిన పదం, చాలా చాలా కీలకం దేశానికి సంబంధించి. కానీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ టీము ఆయన కోసం పనిచేసే రెండు కామెడీ ఛానళ్ళ పుణ్యమా అని ఈ మధ్య కేంద్ర ఇంటెలిజెన్స్ అనేది పెద్ద వీళ్ళు వీళ్ళు దీన్ని పెద్ద కామెడీ పదం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కాదు, మీరు ఇంతకు ముందు కూడా చూడండి, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ఇంటెలిజెన్సీ నాకు రిపోర్ట్ చేసింది, కేంద్ర ఇంటెలిజెన్సీ నాకు చెప్పింది, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు ముప్పై మూడు వేల మందిని అమ్మాయిలను అమ్మేశారని చెప్పి అప్పుడు కేంద్ర ఇంటెలిజెన్సీ పేరు వాడేశారు. కేంద్ర ఇంటెలిజెన్సీ పవన్ కళ్యాణ్కి ఎందుకు రిపోర్ట్ చేస్తుంది? కేంద్ర ఇంటెలిజెన్సీ పవన్ కళ్యాణ్కి ఎందుకు చెబుతుంది? కేంద్ర ఇంటెలిజెన్స్తో వీళ్ళు పెద్ద ఇదంతా ఆటలాడుతున్నారు, అది పెద్ద కామెడీ చేస్తూ ఉన్నారు. కేంద్ర ఇంటెలిజెన్సీ ఏదైనా ఉంటే ప్రభుత్వాలకు చెప్తారు, హోంశాఖకు చెప్తారు, దానికి తగ్గట్టు చర్యలు తీసుకోమంటారు. ఏమైనా ఉంటే ఈయనకి ఎందుకు చెప్తారు? అప్పుడు కామెడీ చేశారనుకుంటే ఇప్పుడు మళ్ళీ కేంద్రం నుంచి లేదు, రాష్ట్రం నుంచి లేదు, అధికారిక సమాచారం లేదు, ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారి టీము వాళ్ళ సోషల్ మీడియా ఆ రెండు కామెడీ ఛానళ్ళలో పెట్టే డిబేట్లను హెడ్డింగ్లను పెట్టుకొని పవన్ కళ్యాణ్ ప్రాణానికి హాని, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చే అవకాశం ఉందా, కేంద్ర ఇంటెలిజెన్స్ కేంద్ర ఇంటెలిజెన్స్ దగ్గర సమాచారం ఉందా పవన్ కళ్యాణ్ ప్రాణానికి హాని అని? దానికి మళ్ళీ వీళ్ళు కొన్ని చెత్త చెత్త రీజన్స్ చెబుతున్నారు. ఈ మధ్యాహ్న పూజలు చేస్తున్నాడని, ఈ మధ్యాహ్న దీక్షలు చేస్తున్నాడని దేశంలో ఎంతమంది చేస్తున్నారు? ఆ పిచ్చి పిచ్చి రీజన్స్, పిచ్చి పిచ్చి కారణాలు ఎవరు చెప్పారు? కేంద్ర ఇంటెలిజెన్స్కి పవన్ కళ్యాణ్కి ఇబ్బంది ఉందని చెప్పి జెడ్ ప్లస్ ఇవ్వమని చెప్పి చెబుతూ ఉందా? అసలు పవన్ కళ్యాణ్కి జెడ్ ప్లస్ ఇస్తారా? ఏమైనా అర్థం పర్థం ఉందా? పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి కేవలం ఒక రాష్ట్ర మినీ ఒక రాష్ట్ర మంత్రి, పార్లమెంట్లో ఇద్దరు ఎంపీలు ఉన్న పార్టీకి అధ్యక్షుడు, అంతే. కేంద్ర ఇంటెలిజెన్స్ పదే పదే వీళ్ళు కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం, కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పింది, కేంద్ర ఇంటెలిజెన్స్ చర్చించుకుంటుంది, కేంద్ర ఇంటెలిజెన్స్ కేంద్ర హోంశాఖకు చెప్పింది. ఎందుకు దాన్ని అంత కామెడీ చేయడం? వీళ్ళు ప్రతిదారి దాన్ని అవసరం వచ్చింది. కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం ఎవరో బీహార్ నుంచి గూండాలు వచ్చారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి గూండాలు ఎక్స్పోర్ట్ అయ్యే పరిస్థితి వచ్చిందేమో చూసుకోండి. అంత దారుణమైన బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది ఏపీది, అంత దారుణమైన బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది దేశంలో. ఇప్పటివరకు బీహార్ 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 అని చెప్పి ఎవరైతే అంటారో ఇటువంటి ఇంకొన్ని రోజులు కంటిన్యూ అయితే ఏపీ ఏపీ అని మాట్లాడుకునే పరిస్థితి వస్తే తర్వాత జనమే అట్లా చేయాల్సి ఉంటుంది. బ్రాండ్ ఇమేజ్ మొత్తం పాజిటివ్ ఫీలింగ్ పోతే రాష్ట్రం మీద.
ప్రతిదానికి ఎవడో ఇంటి ముందు తాగుబోతులు ఇద్దరు కొట్లాడుకున్నా, ఇద్దరు తాగుబోతులు ఏదో ఓట్స్ని ఎక్స్చేంజ్ చేసుకున్నా, అబ్బో పవన్ కళ్యాణ్ కోసం బీహార్ నుంచి గూండాలు వచ్చారు, ఓ నాలుగు వందల కోట్ల డీల్ అనుకుంటాం, వెయ్యి కోట్ల డీల్ అనుకుంటాం. ఆ కామెడీ ఛానల్ని పెట్టుకొని ఆ కామెడీ ఛానల్ మీద బేస్ చేసి మధ్యలో ఆ అంటే కేంద్ర ఇంటెలిజెన్స్, కేంద్ర ఇంటెలిజెన్స్ పేరు వాడి ఆ పదాన్ని పెద్ద ఒక ఒక ఎంటర్టైన్మెంట్ పదం, ఒక ఎంటర్టైనింగ్ వర్డ్ చేసేసారు వీళ్ళు, ఒక కామెడీ పదం చేసేసారు. ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే ఉప ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రిగా ఆయన సన్నిహితుడే ఉన్నారు కదా రాష్ట్రంలో. ఆయన ఎక్కడెవరు పోలీసులు చెప్పలే నిఘా వర్గాల నుంచి సమాచారం అందిందని. మరి ఇప్పుడు మరి ఈయనకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తారా? ఏమో ఎన్ఎస్జీ ఏకంగా ప్రధానమంత్రి కూడా సెక్యూరిటీ అడుగుతారేమో నెక్స్ట్ వీళ్ళు. అరే అంత థ్రెట్ ఏముంది అని, సరే నిజంగానే ఉంది అని అంటే దానికి తగ్గట్టు చర్యలు తీసుకోవాలి. ఆ విషయంలో ఎవరు ఏమి రెండో మాట అక్కర్లేదు. కానీ రీజన్ ఏంటి, బేస్ ఏంటి, సమాచారం ఎక్కడుంది, పదే పదే కేంద్ర ఇంటెలిజెన్స్ను వాడుకోవడం ఎందుకు, అంత కామెడీ అయిపోతుందా? నాకు రిపోర్ట్ చేసింది అనడం ఏంది అని ఇంతకుముందు నాకు చెప్పారనడం ఏంది? వాలంటీర్లు ముప్పై మూడు వేల మందిని అమ్మేస్తూ ఉంటే కేంద్ర ఇంటెలిజెన్స్ సెంట్రల్ కాకుండా ఈయనకు చెప్పిందా అని అంత కామెడీ చేసేస్తున్నారు. జెడ్ ప్లస్ ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ కేంద్ర హోంశాఖకు సిఫారసు చేసిందా? ఇది మరి ఇవ్వాలి కదా, కేంద్ర ఇంటెలిజెన్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి, ఇస్తారు. ఇస్తారా మరి ఇప్పుడు? కమెడియన్స్ అయ్యా స్వామి వీళ్ళు.